వెళ్ళిపోయి నేల మీద పడుకుంటాను, అంతే నేను చేసే పని.
Thank you sir.
Thank you.
Thank you for existing and మీకు జన్మనిచ్చినందుకు మీ అమ్మ నాన్నగారికి కృత- కృతజ్ఞతలు.
Next.
Thank you sir.
Thank you very much. మా అమ్మా నాన్నని ఈ సభలో గుర్తు చేసినందుకు I shall be thankful to you brother.
Thank you Mukesh. And yeah
Sir,
Guruji, మీరు నిలబడితే మాకు కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి గురూజీ, కూర్చోండి.
మీరు కూడా నిలబడండి.
సార్ కూర్చోండి sir, please sir.
Me personal life నుంచి మేము కొన్ని లైన్స్ తీసుకున్నాం. అంటే మీ మీమ్స్ నుంచి, ఎక్స్ప్రెషన్స్ నుంచే కాకుండా మీరు మనీ గురించి ఒక మాట చెప్పారు.
అవును
డబ్బుని గౌరవించండి, పేదరికమే మనకు నేర్పుతుంది, నాలుగు పైసలు సంపాదించుకోవాలి, డబ్బులు గేదర్ చేసుకుంటేనే పది మందిలో రెస్పెక్ట్ వస్తుందని.
అవును
అది కొంచెం హార్ట్గా టచ్ అయింది. అండ్ మీ ఫేవరెట్ క్యారెక్టర్ వచ్చేసి నాకు ఆ, కోటేశ్వరరావు గారితో, కోట శ్రీనివాసరావు గారితో చేశారు ఆ ఒక్కటి అడక్కులో.
అవునండి. అది నేను మనీ గురించి ఎందుకు చెప్పానంటే, పేదరికం వేరు, దరిద్రం వేరు. పేదరికాన్ని మనం ప్రేమించాలి. వాడు పొద్దునే లేవగానే we don't have food అనుకోండి, how to get food అనేది పేదరికం నేర్పుతుంది. How to get money పేదరికం నేర్పుతుంది. మీరు ఎక్కడ సొసైటీలో గౌరవించబడతారు అంటానికి పేదరికం నేర్పుతుంది. అప్పుడు it chooses చాలా మనకి, it gives the way to become rich. అలాగే చిచ్చి నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ఇలాంటి దరిద్ర కుటుంబంలో పుట్టానేంటి, దరిద్రం అని అనుకుంటూ మనల్ని మనం న్యూనతపరుచుకుంటే we cannot come up. అలాంటి జీవితానికి, అలాంటి దానికి నూటికి నూరు పాళ్ళు, నూటికి నూరు పాళ్ళు నా జీవితమే నిదర్శనం. నేను ఎప్పుడూ పేద కుటుంబంలో పుట్టానని ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు, అసలు ఆలోచనే రానివ్వలేదు. పేదతనం ఏంటి, నథింగ్, గాడ్ హ్యాస్ గివెన్. మనకి అద్భుతమైనటువంటి శరీరాన్ని, ఆలోచనని, బ్రెయిన్ని ఇచ్చాడు. యూజ్ చేసుకో, బతుకు, జీవించు, గౌరవింపబడు, ఆరాధింపబడు, అందరినీ అందరి దగ్గర I mean వినయపూర్వకంగా ఉండు. ఇదొకటే నాకు మా నాన్న నేర్పింది, నేను నేర్చుకుంది.
Thank you, thank you sir.
so అది ఎప్పుడు డబ్బు, give respect to money, money respects you brother. Thank you,
Happy birthday గురువు గారు.
thank you.
నా పేరు దుర్గా ప్రసాద్. రోజు తినేటప్పుడు మీ కామెడీ సీన్స్ యూట్యూబ్లో చూడందే ముద్ద దిగదు మాకు. మీరు ఇంకా ఎన్ని కుదిరితే అన్ని మూవీస్ మీరు చెయ్యాలి, మేము చూడాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అమ్మా, డెఫినెట్గా. నేను ఈ మధ్య కొంచెం సినిమా సంఖ్య తగ్గించాను, నేను నంబర్ ఆఫ్ the films తగ్గించాను. కానీ ఇప్పుడు చాలామంది మీరు అలా తగ్గిస్తే కుదరదు సార్, మీరు ఏదైనా పర్లేదండి, ఒకసారి బాగుంటే బాగుంటుంది, లేకపోతే లేదు, మీకెందుకు, మీరు చేయండి సార్, మీ ఫేస్ కనపడితే చాలు మాకు ఆనందంగా ఉంటుందన్నారు. దీన్ని బట్టి కొంచెం ఇనిషియేటివ్గా తీసుకుని రైట్ now నేను నాలుగు సినిమాల మీద సంతకం చేశాను ఈ మధ్య. I main.